పరాశక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి ఓం ఓం శక్తియే ఆది పరాశక్తియే ఓం ఓం శక్తియే ఆది పరాశక్తియే ఆది పరాశక్తియే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ మన లైఫ్ అంతా కొన్ని రకాల సెంటిమెంట్స్, నమ్మకాలు, ఇష్టాలు, కోరికలు, వాన్స్ అన్నిటితో ముడిపడి ఉంటుంది కదా. మనకి ఏదన్నా ఒకటి కావాలని మనం బలంగా కోరుకున్నప్పుడు కొన్ని రకాల అంటే ప్రామిసెస్ చేస్తాం అనమాట. అందులో భాగంగా నాకు పాప పుడితే మేల్మరుత్తూరు అమ్మవారికి మాల వేస్తానని మొక్కున్నాను. సో ఇదే థర్డ్ ఇయర్ అనమాట, మూడో సంవత్సరము. యాక్చువల్గా పిల్లలు ఇద్దరిని తీసుకుని వెళ్ళేది. ఈ సంవత్సరం బాబుకు టెన్త్ కాబట్టి ఆయన్ని అయితే తీసుకెళ్ళా, పాప నేను వెళ్ళాం. మాకు వర్షం బాగా ఎక్కువ పట్టడంతో మేము బస్కే వెళ్ళాము. పిచ్చాటూరులో చిన్న షాపింగ్ అంటే పూల సామాన్లు అవి తీసుకొని గుడికి వెళ్ళిపోయి మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నానండి నేను. ఎందుకంటే అమ్మవారి మాల వేసేంత వరకు ఏం తినకూడదు అనమాట. ఒక పాలు మాత్రం తీసుకోవచ్చు, అది తీసుకోగలిగితే. సో ఫాస్టింగ్ ఉండి మాల వేసేసుకొని, మాల వేసుకున్నాక విడిముడికి ఇక్కడే కట్టించేసుకొని ఇంకా ఆ డీటెయిల్స్ అంతా చెప్తాను, మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తాను. అక్కడ ఎలా జరిగిందో అలానే పెట్టేస్తున్నాను, చూసేసేయండి.
ఓం శక్తి పరాశక్తి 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 ఓం శక్తి.
అమ్మవారి గుడిలో మనము ఇంకెవరికి కాళ్ళకు మొక్కకూడదంట, ఓన్లీ అమ్మవారికి దండం పెట్టాలంట. సో మన గురుస్వామి కదా మాలేసిందని దండం పెట్టకపోతే ఆ మనకి ఇలా చెప్పారనమాట. ఇంక నాకు మాల వేసిన తర్వాత పాపకు కానీ మాల ఇక్కడే వేయించేసుకుంటున్నాము. నేను ఒక్కటే ఫాస్టింగ్ ఉన్నానండి, ఈ పాప దగ్గర ఫాస్టింగ్ ఉంచలేదు, మళ్ళీ నన్ను దానికని తిట్టారు. సో పెద్దవాళ్ళు ఉంటే సరిపోద్ది అన్నారు. దట్టు నేనే కదా మొక్కాను, ఆమె కోసమని మొక్కాను కాబట్టి సక్సెస్ఫుల్గా థర్డ్ ఇయర్ వెళ్తున్నామండి మేము. సో అందులో ప్రాసెస్ ఎలా ఉంటుందని చూపెడదాము మీకు అనేసినని. ఈ ఇయర్ మాత్రం మేము మాలలు కానీ నెక్స్ట్ ఈ యొక్క విడిముడి కోసం బ్యాగ్ కానీ ఏమి కొనలేదండి. ఫస్ట్ ఇయర్ మాత్రం అన్నీ కొంటాము, దానికి సపరేట్గా కాస్ట్ ఉంటుంది, మాలకి విడిముడికి అంతా కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళేందుకు టికెట్ ప్రైస్ మాత్రము, నెక్స్ట్ విడిముడి వాళ్ళు టికెట్ ఇక్కడికి మనకి పంపించేస్తారనమాట. ఇంకా విడిముడి కట్టినాక ఒక చిన్న పర్స్ లాంటిది ఇస్తారు, ఇంకా అమ్మవారి డాలర్ అవంతా కూడాను. అది విడిముడి కట్టేటప్పుడు చూపిస్తాను. ఇంకా మాల ఫస్ట్ వచ్చి కొత్తగా వేసే వాళ్ళకి వేసి, మళ్ళీ వేసుకునే వాళ్ళకి వేసేసి, మళ్ళా విడిముడి స్టార్ట్ చేసే ముందు మాకు దిష్టి చుడతారనమాట. కొత్త మాల వేసుకున్న వాళ్ళకి దిష్టి తీస్తారు. సో మమ్మల్ని బయట తీసుకెళ్ళి దిష్టి తీస్తారు. ఆ క్లిప్పింగ్ అయితే యాడ్ చేయలేదు నేను. సో తీసే వాళ్ళు ఎవరు లేకుండా భయ్యా. ఇంకా మాకు దిష్టి తీసేసినాక విడిముడికి అమ్మవారి ముందు స్టార్ట్ చేసి ఫస్ట్ మాకు ఊర్లో గురు పూజారిని ఈమె ఫస్ట్ ఈమెకి విడిముడి కట్టేసినాక ఇంకా అందరికీ వన్ బై వన్ విడిముడి కడతారండి. విడిముడిలో ఒక పక్క వచ్చి కొబ్బరికాయ, ఒక పక్క వచ్చి కేజీ రైసు, చందనము, పసుపు, కుంకుమ, ప్రతి ఒక్క సుగంధ ద్రవ్యాల అన్నీ కూడా కంప్లీట్గా అందులో కట్టేసి వేపమండ పూలతో మామూలుగా టైఅప్ చేసి గట్టి కట్టేసి విడిముడిని మన లేడీస్కి అయితే మాత్రం ఎడమ పక్క భుజం మీద పెడతారండి, మగవాళ్ళకైతే కుడి పక్క భుజం మీద పెడతారు. సో అలా వీళ్ళు కంప్లీట్గా అన్నీ తీసుకొచ్చి కట్టిచ్చేస్తారండి. మనమైతే ఏం సపరేట్గా తీసుకొని కొనుక్కొని రావాల్సిన అవసరం లేదు. మొత్తం వాళ్ళే ఇచ్చేసి ఇంత అమౌంట్ అని మనం ఇచ్చేస్తే సరిపోద్ది. ఈవెన్ టికెట్ కూడా ఆడ వెళ్ళి టికెట్ తీసుకొని దర్శనానికి పోయేందుకు కూడా వీళ్ళే టోకన్స్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ గుడి నుంచి అంటే టెంపుల్ నుంచి మనకు ఒక పర్స్లో స్వామి అమ్మవారి యొక్క పసుపు, కుంకుమ, నెక్స్ట్ డాలరు అవన్నీ వస్తాయన్నమాట. అంటే విడిముడి కట్టించుకునే వాళ్ళకి అవి ఇస్తారు. ఇవైతే గుడికి తీసుకెళ్ళక్కర్లేదు, కానీ ఇవంతా అంటే విడిముడి కట్టిన వాళ్ళకి కంపల్సరీ ఒకటి ఇస్తారు. మనము దళ అంటే దారము కట్టుకుంటారు కదా కొంతమంది సెంటిమెంట్గా, అలా ఇస్తారనమాట. ఇంకొకళ్ళకి మా తో ఆమె అయిన తర్వాత మా తోడుకోళ్ళు ఇంకా అందరిని అయితే క్యాప్చర్ చేయలేదండి, మరీ బోర్గా ఫీల్ అవుతారు కదా, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. మా వాళ్ళు మాత్రం కొంచెం క్యాప్చర్ చేసుకుంటా ఇంకా నేను పాపని అట్లా అక్కడ మా బాబు వాళ్ళు ఉంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసి వీడియో అయితే తీయమని అనమాట. ఎందుకంటే నా కొడుకుని తీసుకోలేదు, ఇంకా ఆడుండే వాళ్ళు కొంచెం గొప్ప తెలిసిన వాళ్ళ దగ్గర వీడియోస్ తీయించుకుంటేనే కొంచెం చిన్న క్యాప్చర్స్ అయితే పెట్టగలిగాను అనమాట. అటు ఇటు ఉన్న చూసేసిండి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా. చాలామంది కాళహస్తిలో కూడా ఓంశక్తి మాల వేసుకొని వెళ్తూ ఉంటారు. నాకు కొంచెం నమ్మకాలు ఎక్కువ అండి, అమ్మవారిని బాగా నమ్ముతానన్నమాట. అదే అంటారు, మనకి తెలిసి చూసేటివే నిజం అనుకుంటే కాదు, మనకి తెలియకుండా మన చుట్టూ ఒక చిన్న పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది కదా అనేసినని. ఇంకా నాకు బాబుని తీసుకెళ్ళలేదు ఈ సంవత్సరం అన్నాను కదా, బాబుని తీసుకుపోకపోయినా బాబు పేరు మీద విడిముడి మనం తీసుకెళ్ళి సమర్పించవచ్చంట. సో అందుకని నేను బాబుకి కానీ విడిముడి కట్టించుకొని నేనే తీసుకెళ్తున్నాను. అది నాది కట్టించుకున్నానుగా, బాబుది కూడా కట్టించేసుకున్నాను. మనం విడిముడి బ్యాగులు వాళ్ళ దగ్గర ఇచ్చామంటే వాళ్ళు ఫిల్అప్ చేసేస్తారండి. పసుపు కుంకుమ చందనము, పసుపు కాదు చందనము బట్టలు పెడతారు. నెక్స్ట్ ఒక సైడు రైసు, ఒక సైడు కొబ్బరికాయ, నెక్స్ట్ చందనం బిళ్ళలు, అందులో పసుపు కుంకుమ ప్యాకెట్లు అవన్నీ వేసేస్తారు. ఇంకా నాది బాబుది ఇద్దరిది విడిముడి కట్టించుకున్నాను కదా, అందుకని రెండు పర్సులు అయితే నాకు ఇచ్చారనమాట.
ఇంకా ఫైనల్గా ఆశీర్వాదం చేసి అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని ఎక్కడో ఒకటి మనం కూర్చున్న వాళ్ళం లేలేము అంటే కొంచెం హెల్ప్ లేపి ఒక మూడు చుట్లు తిప్పి తీసుకుని వెళ్తారనమాట. ఇదండి ప్రాసెస్. ఇంక నాదైంది, పాప కానీ కట్టించేసాము. అమ్మ ముందు మోకరిల్లు కూర్చున్నాము అంటే అమ్మ ఆనందిస్తుందంట, ఇదొక నమ్మకము. సో నాది పాపది విడుముడి అయిపోయినాక ఇంకొక మా అత్తలు మా కజిన్స్ అంటే మా తోడుకోళ్ళు వీళ్ళది కొన్ని క్యాప్చర్ చేసేసాను. ఇంకా ఫైనల్గా విడుముడు అయినాక ఏం జరుగుతుంది అనేది చూసేసేయండి. మరి వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వను, కంటిన్యూ అయిపోండి.
போரோம் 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 யாரை காண யாரை காண அம்மாவை கண்டால் அம்மாவை கண்டால் மோட்சம் கெட்டோம் மோட்சம் கெட்டோம் குங்குமம் கொடுத்தால் குங்குமம் கொடுத்தால் மஞ்சளை கொடுப்பால் மஞ்சளை கொடு.
మనము ఎంత భక్తి శ్రద్ధలతో వినయం నిమ్రతతో అలా కూర్చుంటే అమ్మవారు తదేకంగా చూస్తూ మన యొక్క కూర్చునే దీనికే ఆమె నడిచొస్తుంది అని నమ్మకం అంట. చూడండి, మనం ఓం శక్తి పరాశక్తి అమ్మ తాయి అంటే చాలు అమ్మే ఎదురొచ్చినట్లు అనిపిస్తుంటుంది అనమాట. మరి ఈమె మా పెద్ద పెద్దత్తమ్మ, ఇంకా మా చిన్నత్తమ్మ. విడుముళ్ళ అయిపోయినాక ఇంకొక చుట్టూ అంటే అందరూ ఒక లైన్ ప్రకారం చుట్టూ తిరుక్కొని మూడు చుట్లు తిప్పి మళ్ళీ గుడి చుట్టూ తిరుక్కొని వచ్చేస్తామండి. వచ్చేసినాక మనము ఎత్తుకొచ్చిన విడుముళ్ళు ఒక్క రోజన్నా కనీసము నిద్ర చేయాలంట ఎక్కడ గుళ్ళో. అందుకోసమని మేము విడుముళ్ళు కట్టించుకున్నాం కదా, ఆ విడుముల్ని గుళ్ళోని నిద్ర చేయించేసేందుకు అక్కడ పసుపు గుడిలో అమ్మవారి చీరలు అనమాట, నాగాలమ్మ చీరలు ఆడ వేపాకు చల్లి ఇంకా అందరి విడుముళ్ళు తీసి అక్కడ మాకు విడుముడు కట్టారు కదా, ఆమె తీసి అక్కడ పెట్టేస్తారనమాట. ఇంకా బయలుదేరే రోజు ఇంకా ఆ ప్రాసెస్ ఉంటుంది, దాన్ని ఇంకొక వీడియోలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇంతేనండి, ఈ వాళ్ళకి మనం కట్టుకున్న విడుముల్ని తిరిగి అక్కడ ప్లేస్ చేసి ఇంకా మనం బయలుదేరడమే. అందరివి విడుముళ్ళు అయితే తిరిగి అక్కడే పెట్టేస్తాము, ఇంకా అక్కడి నుంచి అయితే ఏం తీసుకోము. ఇంకా గుళ్ళో ఊర్లో ఇక్కడ అయిపోయినాక ఊర్లో పరివార దేవతలు, శక్తి దేవతలు గుళ్ళ దగ్గర అంతా కర్పూరాలు వెలిగించి అందరూ ఊర్లో అంతా ప్రదక్షిణలాగా అంటే వెళ్ళేసి వస్తాం అనమాట. ఇంకా అది వేరే ప్రాసెస్, దాన్ని అయితే క్యాప్చర్ చేయాల. మేము రిటర్న్ అయితే అయిపోయాము. లాస్ట్ బస్కి అయితే నేను పాప అయితే వచ్చేసాం. మా మరిది వచ్చి డ్రాప్ చేసేసి వెళ్ళటంతో పిచ్చాటూరు నుంచి రిటర్న్ అయ్యామండి. ఇంకా రేపు మేమైతే అమ్మవారి గుడికి వెళ్తున్నాము. అది ఇంకో వీడియోలో షేర్ చేస్తే నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.